Ambedkar Nagar చెరువు కార్మిక నగర్ ప్రాంతానికి చెందిన ఎఫ్టీఎల్ చెరువు భూమి స్వాహా. బాలరాజు అనే వ్యక్తి చెరువు భూమిని కబ్జా చేస్తూ ఫ్లాట్లుగా మారుస్తూ అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్న వైనం. సర్వే నెంబర్ రెండు వందల ఇరవై రెండు రెండు వందల నలభై ఒకటి గల ప్రభుత్వ భూములు కబ్జా చేస్తూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వీరిపై అధికారుల చర్యలు ఏవి? jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధి కార్మిక నగర్ ప్రాంతానికి చెందిన చెరువు ఎఫ్టీఎల్ ప్రభుత్వ భూముల్లో రాత్రికి రాత్రి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వీరిపై అధికారుల చర్యలు శూన్యం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఎలాంటి అక్రమ నిర్మాణాలని తొలగించవలసిందిగా స్థానిక ప్రజలు, రెవెన్యూ శాఖ వారిని పలువురు కోరుతున్నారు.
అంబేద్కర్ నగర్ చెరువు కార్మిక నగర్ ప్రాంతానికి చెందిన ఎఫ్టీఎల్ చెరువు భూమి స్వాహా. బాలరాజు అనే వ్యక్తి చెరువు భూమిని కబ్జా చేస్తూ ఫ్లాట్లుగా మారుస్తూ అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్న వైనం. సర్వే నెంబర్ రెండు వందల ఇరవై రెండు రెండు వందల నలభై ఒకటి గల ప్రభుత్వ భూములు కబ్జా చేస్తూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వీరిపై అధికారుల చర్యలు ఏవి? jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధి కార్మిక నగర్ ప్రాంతానికి చెందిన చెరువు ఎఫ్టీఎల్ ప్రభుత్వ భూముల్లో రాత్రికి రాత్రి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వీరిపై అధికారుల చర్యలు శూన్యం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఎలాంటి అక్రమ నిర్మాణాలని తొలగించవలసిందిగా స్థానిక ప్రజలు, రెవెన్యూ శాఖ వారిని పలువురు కోరుతున్నారు.